మీ చెల్లేదురా?
అదేంటమ్మా కృష్ణ అలా లేచి వెళ్ళిపో.
చిట్టి తల్లి, అమ్మో ఎన్ని ఎంతసేపు అయింది నాన్నని చూడక? ఆ? చిట్టి తల్లి,
అమ్మ తల్లి, బంగారు తల్లి, బంగారు.
శుభం తెలియని మందారాన్ని అత్యంత కర్కశంగా చంపినందుకు గాను ముద్దాయికి కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
చిట్టి తల్లి, నాన్నని చూడక ఎంతసేపు అయిందమ్మా?
సాక్ష్యం దొరికింది జడ్జి గారు, సాక్ష్యం దొరికింది జడ్జి గారు.
నీకు బాక్స్ ఉందా నాని?
అన్నం తిన్నావా స్కూల్లో?
మందారం రాకతో
అన్నం తిన్నావా?
ఇట్లా ఇట్లా డ్రక్ ఇస్తారా? అవి అన్న తినలేగా.
అయ్యో, అన్నం తినలే కదమ్మా.
స్పూన్ కూడా తినిపిద్దామని. ఆమ్ ఆమ్ పెట్టు.
చిట్టి తల్లి, అన్నం తినలేదు ఎందుకు?
స్పూన్ they spoon.
Snacks కూడా తినలేదా?
చిన్న
తిన్నావా మరి? అదేంది అన్నం ఉందిగా బాక్స్లో.
పడికి పోలే.
ఇక్కడ ఏంది నల్లగా అయింది
కాటుక.
కన్ను?
అన్నయ్య కూడా తాటిగా అన్నా.
తినని ఏదో ఒకటి.
అమ్మ
ఏమైంది?
ఏమైంది? దెబ్బ తాకిందా? ఎట్లా కింద పడ్డావు?
ఇప్పుడు తగిలిందా?
ఎందుకు?
స్కూల్లో పడ్డావా? ఎట్లా పడ్డావు?
కొట్టిందా? కొట్టిందా? ఎందుకు కొట్టింది?
పైకట్టు పోయి పడుకుంటున్నావా?
ఇప్పుడు పండుడు ఏందిరా ఆయన? తిరిగితే మరి పడుతున్నట్టు. నీకెట్లా తెలుసు అది మధ్యలో వెళ్ళినావా?
క్లాస్ రూమ్లో పడుకున్నావా చిట్టి తల్లి?
ఊకెళ్ళి దాని క్లాస్లో చూస్తాను ఏంది నువ్వు?
పడుకున్నావా?
ఆహా, ఒకసారి జార్బంద జారుతానేమో చూసిన దాని వల్ల.
నువ్వు నువ్వు కింది తనవా?
నువ్వెందుకు బయటకు వస్తున్నావు?
ఆహా
నీ చెల్లిని ఎవరైనా ఎత్తుకపోతారు అనుకుంటున్నావా?
ఆహా
వీళ్ళ మేడం కూడా వెళ్ళి చూస్తూనే ఉన్నదంట.
ఆహా, వాటర్ పట్టుకోవడానికి వాళ్ళు
మంచిగా ఉంటుంది.
ఒక అమ్మాయి పన్నిక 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 అప్పుడు రమ్మంది.
ఆ, ఆ, ఆ.
అందుకే కొంచెం ఏం చేస్తానో చూద్దామని పోయినా. చూ
చూడాలి చెల్లి నిజంగానేరా?
రేపు కూడా పోతుందా స్కూల్కి?
స్కూల్కి వెళ్ళావా రేపు?
ఎందుకే?
ఎందుకమ్మా?
పట్టుకోరమ్మా వెళ్తుంది.
ఎందుకు మొత్తుకుంటాండ్రు? చెల్లకు రెండు ఇయ్యమన్నా కదా నాన్న. ఎడుకో ఉరుకుతాను.
ఐడియా వచ్చింది. రెండు ఇంకో పెట్టేసి నేను బయటకి
ఏంటిది? అన్నయ్య ఇస్తాను తీసుకో. అది ఇవ్వరు, అన్నయ్య ఇస్తాను తీసుకో. అన్నయ్య ఇస్తాను తీసుకో. అది ఇవ్వరు.
మొత్తం పెట్టిస్తాను. ఇంకో పాటి లడ్డు లడ్డు లడ్డు. ఇంకో పాటి, ఇంకో పాటి ఎక్కు, ఇంకో పాటి, ఇంకో పాటి, ఇంకో పాటి.
ప్యాకెట్ మొత్తం ఇచ్చేసినావా చెల్లెకి? మొత్తం నువ్వే తీసుకున్నావా? అన్నయ్యకి ఇయ్యలే? అన్నయ్యకి వద్దా? ప్యాకెటే కావాలా నీకు? విడిగితే తీసుకోవా? సరే నడు ఇక, నడు షాప్లోంచి నడు ఇక. ప్యాకెట్లు కావాలట ప్యాకెట్లు.
పోతానా? ఏం పోయింది? ఏం కావాలి? ఏం కావాలి? ఏం కావాలి తల్లి? ఏం కావాలి? తినులే, తిను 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 పోతుంది, తిను తిను తిను.
తినుకుంటేనే ఏడుతున్నావా మీదికేలి?
తిను
తిన్నాక ఏడవ రాదు.
గిట్రా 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 చక్కని పడుతుంది అనుకుంటేనే కూడా.
తిన్న తినుకుంటేనే ఏడుతున్నావు నువ్వు. ఎట్లా తయారైతుందంటే అట్లా తయారైతుంది అసలు. వాణ్ణి వాణ్ణి నువ్వే కొడతానా, నువ్వే వచ్చి ఏడుతానవా వంటగదిలా? ఇంత రాక్షస తయారైతున్నావు ఎందుకు నువ్వు? ఆ?